తెలంగాణ ప్రజానికానికి ముఖ్యంగా మహోన్నతమైన దేవుడు, ఆ గొప్ప దేవుడి యొక్క హ్యాపీ క్రిస్మస్ వేడుకను ఈరోజు ధర్మపురి ప్రజల ఆశీస్సు దయతో నాకు ఈ అవకాశం వచ్చి ప్రభుత్వ విప్పుగా ఒక దైవ కార్యక్రమంలో మన ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి 129 గ్రామాలకు సంబంధించినటువంటి మా క్రైస్తవ సోదరులు సోదరిమణులు, వేదికపై ఉన్నటువంటి పెద్దలు, అడిషనల్ జేసీ శ్వేత మేడం గారు, అదేవిధంగా స్థానిక వెల్గటూరు మండల జెడ్పీటీసీ గారు, మా సోదరిమణి ధర్మపురి జెడ్పీటీసీ అరుణక్క గారు, వేదికపై ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి అధికారులు, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి జిల్లా తరఫున అధికారిక వ్యవహరిస్తున్న సాయిబాబా గారు, స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ముఖ్య స్పెషల్ ఆఫీసర్గా ఉన్న సుధీర్ గారు, అందరూ కూడా వేదిక పైన వాళ్ళందరికీ ఈ వెల్గటూరు మండలం, ఎండపల్లి మండలానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా పీసీ సభ్యులు మా శైలేందర్ గారు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఈ ప్రపంచంలో దేవుడు ఒక దైవ కార్యక్రమంలో ఒక ప్రజాప్రతినిధిగా కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని సంవత్సరాల నుంచి ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉండి మరి వారి ఆశీర్వాదంతో ఈరోజు ఒక దైవ కార్యక్రమంలో కూడా ప్రభుత్వం పక్షాన మరి యొక్క క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు, హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తున్నాను. మరి కొంత పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారితో ఒక ముఖ్యమైన కార్యక్రమంలో కొంచెం ఆలస్యమైంది. నన్ను ఆలస్యంగా వచ్చినందుకు అందరూ కూడా మన్నించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే 3:15 అవుతుంది. పెద్దలు సన్మానాలు చేయాలంటే కూడా నేను రిక్వెస్ట్ చేసిన, ఎవరైతే సన్మానం చేసే పెద్దలందరూ కూడా భోజనం తర్వాత సన్మాన కార్యక్రమం పెట్టుకుందామని చెప్పిన. ముఖ్యంగా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే నాకు రెండు దైవ కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొంటా. మా నాయనమ్మ ఏమో వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర పోతుంది, మా అమ్మమ్మ ఏమో మా చర్చికి వెళ్తుంది. నేను చిన్నప్పుడు 7వ తరగతి 8వ తరగతి చదువుకున్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే మా మామ మందమర్రిలో రాత్రి 11 గంటలకు తీసుకెళ్ళి 12 గంటలకు 24వ తారీఖు రాత్రి మా మేనమామ ఉంటాడు, చర్చి తీసుకొని బైబిల్ ఇచ్చేది.
మా అమ్మమ్మతోని చర్చి పోయేటోని. ఆ రాత్రి కూడా బైబిల్ రాత్రి 11 గంటలకు 11:30 నుంచి 12 గంటల తర్వాత హ్యాపీ క్రిస్మస్ వచ్చేది. అట్లా 2-3 రోజులు అక్కడ గడిపేటోని. మా నాయనమ్మ పెద్దపల్లి మా సొంతూరు హరిజనవాడలో పుట్టినాం. మా నాయనమ్మ దేవుడు కొండ పోషమ్మ అంటారు. మా నాయనమ్మ అసలు మా తాత సిమ్ నాలాగానే ఉంటాడు కాబట్టి మా నాయనమ్మ వేములవాడ రాజరాజేశ్వర స్వామి అన్ని దేవుళ్ళ దగ్గర తీసుకెళ్తారు. అదేవిధంగా దేవుడు భగవంతు అనుచోదితంగా నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలే. పొద్దునేసి దేవుని దండం పెట్టుకుంటా. మా సతీమణి పొద్దున 4 గంటలకి ప్రేయర్ చేస్తుంది కాంతకుమారి. ఒకటే మాట అంటుంది, ఏ దేవుడైనా కూడా ఒకటే, ఆ దేవుని ప్రేయర్ చేసుకుంటుంది. నేను అయ్యప్ప పూజ పెట్టుకుంటే కూడా నా పక్కన కూర్చుంటుంది. నిజంగా ఒక విధంగా నేను అదృష్టవంతుని. ఇక్కడ ఉన్నటువంటి మా ధర్మపురి నియోజకవర్గంలో మా క్రైస్తవ సోదరులు కానీ, మా సోదరిమణులు కానీ, మా లక్ష్మణ్ కుమార్ గారు, నేను కానీ, మా సతీమణి కాంతకుమారి కానీ, మేమిద్దరం కూడా ఎప్పుడు మీ కుటుంబ సభ్యులుగా అనుకోవాలి మమ్మల్ని. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎందుకంటే రాజకీయ పరంగా పార్టీల పరంగా ఎవరికి అభిమానం ఉన్నా కూడా అది రాజకీయం వరకే, ఎన్నికల వరకే. ఎన్నికల తర్వాత దేవుడు ఈ 129 గ్రామాల 2,20,000 మంది ప్రజలకు ప్రతినిధిగా, ప్రభుత్వ ప్రతినిధిగా నన్ను ఉంచినాడు. నేను అందరికీ జవాబుదారిని. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా ప్రభుత్వ పక్షాన ప్రతినిధిగా ఇక్కడ ఉంటా తప్ప ఒక ఎమ్మెల్యేగా ఉంటా, ఒక విప్ అని కాదు, ఒక సేవకుడిగా ఉంటా. మీ లక్ష్మణ్ కుమార్ అన్న, మా సతీమణి కాంతకుమార్ ఎప్పుడు కూడా 24 గంటలు మీ ధర్మపూర్లో ఒక అసెంబ్లీ జరిగేటప్పుడు తప్ప ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా మా ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. ఎందుకంటే కొంతమందికి మా అయ్యగారులకు ఉంటుంది, చర్చ అయ్యగారులకు మా వేదికమైనటువంటి ఏదైతే కష్టపడి ఇంత మంచి కార్యక్రమం నిర్వహించి మా చర్చ అయ్యగారులందరూ కూడా మరి వారిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసుకుంటున్నా. మరి స్థానికంగా ఉన్నటువంటి ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్ని గ్రామాల్లో చర్చెస్ రన్ చేస్తున్నటువంటి పాస్టర్స్ అయ్యగారు కూడా నేను చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. మీరందరూ దైవ కార్యక్రమంలో కూడా ప్రజలకు సేవ చేస్తుంటారు. ఆ దేవుడి యొక్క వాక్యాన్ని చెప్తుంటారు. ఆ భగవంతుడి వాక్యాన్ని చెప్పి ఆ దైవ కార్యక్రమంలో కూడా అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు. ఆ చల్లగా ఉండే కార్యక్రమంలో కూడా మీకు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీ లక్ష్మణ్ కుమార్ అన్న మీ అన్న అనుకోండి, ఏదో అన్న మీ ఫలానా పార్టీకి అనుకూలంగా నేను ఎప్పుడు నేను అనుకోను. ఎందుకంటే దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. మీ ద్వారా ఎవరి మనసులో ఏమున్నప్పటికీ వ్యక్తిగతంగా ఎంత అభిమానం ఉంటే తప్ప ఇంత పెద్ద అవకాశం నాకు రాదు. మరి ఆ విధంగా నేను అనుకుంటా తప్ప నాకు వాళ్ళేదో చేయలేదు వీళ్ళేదో చేసి నన్ను ఎప్పుడూ నేను అనుకోనని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ కాలాతీతమైంది. మరి పెద్దలందరూ కూడా మా సోదరి మన మా చెల్లెలు, మా అక్కలు, మా తల్లులంతా కూడా ఎంతో తరఫున ప్రభుత్వం తరఫున ప్రతినిధిగా ఉన్నాం.
ఏ ప్రభుత్వ కార్యక్రమం ఏదైనా సంక్షేమ కార్యక్రమం కానీ ప్రభుత్వ కార్యక్రమం ఏ నిర్వర్తించినా బాధ్యత తీసుకొని ఆ జిల్లా అధికారులతో సమన్వయం చేసుకొని ఎవరికి ఇబ్బంది కాకుండా నువ్వు ముందుకు తీసుకెళ్ళాలి. నువ్వు జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినావు, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్గా చైర్మన్గా పనిచేసినావు. నీ మీద ఎంతో నమ్మకంతో నేను విప్ అంటే నా వెనుక నువ్వు ఉంటావు, నాకు ఏ అసెంబ్లీ జరిగేటప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా నాకు సహాయకునిగా నువ్వు ఉంటావంటే నీ మీద ఎంత నమ్మకంతో ఉన్నదో విషయాన్ని మర్చిపోకుండా, అదేవిధంగా ధర్మపురి నియోజకవర్గం కానీ జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన అక్కడున్న పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఏ విషయానికైనా మీరు ముందుకు పోవాలని చెప్తే నేను చెప్పిన సార్, రేపు క్రిస్మస్ సంబంధించినటువంటి మా క్రైస్తవ సోదరుల కార్యక్రమం ఉంది, రేపు నేను పాల్గొనాలని చెప్పిన. ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఉన్నప్పటికీ.